గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాతో పాటే తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారం. మీకందరికీ తెలుసు, నేను నా కృషి దేవుని ఆశీస్సులతో నా పరిధి మేరకు సేవ చేస్తుంటాను. మరింత మందికి సేవ చేయాలంటే ప్రత్యేక రాజకీయాలే సరైన వేదిక అని చాలా మంది శ్రేయోభిలాషులు పేర్కొన్నంతో నేను రాజకీయాల వైపు అడుగులు వేయడం జరిగింది. దైవ నిర్ణయంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. నాకు మీ అందరి మద్దతు ఉండాలా. భవిష్యత్తులో వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను ప్రజలకు ఉపయోగపడే మరిన్ని మంచి పనులు చేస్తానని నాపై నమ్మకం ఉంచి తెలుగుదేశం పార్టీలోకి చేరిన ప్రతి ఒక్కరికి నేను మీ మనిషిగా ఎల్లప్పుడూ పార్టీలో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ప్రజలకు మరింత సేవ చేసేదానికి నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. ప్రజలు సమస్యలు పార్లమెంట్లో చర్చించి నెల్లూరు పార్లమెంట్ ప్రజల సమస్యలను తీర్చే విధంగా నెల్లూరు పార్లమెంటుకు కేంద్రం నుంచి అన్ని విధాల సహకారం వచ్చే విధంగా కృషి చేస్తాను. ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా మన కోసం ఇక్కడికి వచ్చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కార్యక్రమం విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా షేక్ ఇలియాజ్, షేక్ హాజీ, దయచేసి వేదిక మీద ఉండే నాయకులు ఎవరు కూడా చేరికలు పూర్తయిన దాకా బొకేలు తీసుకోవద్దు. పార్టీలో చేరే నాయకులు కూడా బొకేలు తీసుకోకుండా కింద బొకేలు ఆపండి ప్లీజ్. సమయం తక్కువగా ఉంది. అందరికీ చంద్రబాబు గారు కండువా కప్పాలా, దయచేసి సహకరించండి. కండువా కప్పిన వాళ్ళు వెంటనే స్టేజ్ దిగి, కండువాలు వేసుకున్న వాళ్ళు దయచేసి వెంటనే స్టేజ్ దిగండి ప్లీజ్. దయచేసి అర్థం చేసుకోండి.
ఎవరు బొకేలు తీసుకురావద్దమ్మా, ఎవరు బొకేలు తీసుకురావద్దు please. Ex district president private school association Mohammed Akram Ali, అదేవిధంగా corporation cooption member Chatla Narasimharao, ITI Giri Kapunaidu నాయకులు ఐటీఐ గిరి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఏదైతే ముఖ్య నేతలు కోడూరు కమలాకర్ రెడ్డి, అదేవిధంగా గంగి జయరాం రెడ్డి పంపించారు. గంగి జయరాం రెడ్డి, కంటేపల్లి సీనయ్య 1వ డివిజన్, కంటేపల్లి సీనయ్య, తంబి శ్రీనివాసులు 1వ డివిజన్, షేక్ జబ్బార్ 1వ డివిజన్. నెల్లూరు రూరల్ నుంచి కోడూరు కమలాకర్ రెడ్డి, గంగి జయరాం రెడ్డి, కంటేపల్లి సీనయ్య, తంబి శ్రీనివాసులు, షేక్ జబ్బార్ దయచేసి పైకి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కాటంరెడ్డి రవీందర్ రెడ్డి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోశాధికారి, గతంలో సింహపురి హాస్పిటల్ నిర్వాహకులు, వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కోశాధికారికి రాజీనామా చేసి కాటంరెడ్డి రవీందర్ రెడ్డి గారు చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా బిజ్వేముల ఓమురెడ్డి పాతాలపల్లి సర్పంచ్, ఉదయగిరి ప్రాంతానికి చెందిన పాతాలపల్లి సర్పంచ్ బిజ్వేముల ఓమురెడ్డి గారు. అదేవిధంగా వేల్పులగుంట సర్పంచ్ పత్తిపాటి విజయలక్ష్మి వేల్పులగుంట సర్పంచ్. ఏదైతే కాటంరెడ్డి రవీందర్ రెడ్డి గారు, బిజ్వేముల ఓమురెడ్డి గారు, పాతపాటి విజయలక్ష్మి, వీరు ముగ్గురు కూడా ఆత్మకూరు నియోజకవర్గం. అదేవిధంగా కోవూరు నియోజకవర్గం ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, ఓవెల్ బ్యాంక్ చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు. అదేవిధంగా జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్ట సుబ్రహ్మణ్య నాయుడు గారు, మన్నేపల్లి శ్రీనివాసులు ఎంపీపీ ప్రెసిడెంట్ పుట్ట లక్ష్మీకాంతమ్మ, పుట్ట సుబ్రహ్మణ్య నాయుడు. అదేవిధంగా కావలి కాన్స్టిట్యున్సీ సుధాకర్ రెడ్డి, కేతిరెడ్డి శశిధర్ రెడ్డి, ప్లీజ్ వదిలేయండి అమ్మా, వదిలేయండి. కేతిరెడ్డి శశిధర్ రెడ్డి, కావలి కాన్స్టిట్యున్సీ సుధాకర్ రెడ్డి, ఊటు అశోక్ రెడ్డి, వాకా సుజాతమ్మ, ఆదిరెడ్డి సన్న సుజాతమ్మ, రుద్రకోట ఎంపీటీసీ వాకా సుజాతమ్మ. అదేవిధంగా వైస్ చైర్మన్ ఏఎంసీ ఊటు శ్రీకాంత్ రెడ్డి. దిగేస్తా ఉన్నాను సింగల్.
ఇలా
రూప్ కుమార్ అన్న.
త్వరగా త్వరగా వేయించుకున్నాడు.
ఏంది అడ్డాలేంది?
గంటేపల్లి సీనయ్య, కోడూరుపాడు. అన్న జయరాం రెడ్డి, 1వ డివిజన్ జయరాం రెడ్డి. త్వరగా కావలి కాన్స్టిట్యూన్సీ ఉన్నారు. కావలి కాన్స్టిట్యూన్సీ సుధాకర్ రెడ్డి, కేతిరెడ్డి శశిధర్ రెడ్డి, ఊటు అశోక్ రెడ్డి, వాకా సుజాతమ్మ, రుద్రకోట ఎంపీటీసీ, ఆదిరెడ్డి, ఊటు Srikanth Reddy, vice chairman AMC, Varikuntapadu ZPTC Ravella Nagendra, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఇనగలూరి మోహన్ రెడ్డి, అదేవిధంగా దశరథరామరెడ్డి, కనుమూరు హరిచంద్రారెడ్డి, గూడూరు కాన్స్టిట్యున్సీ హరిచంద్రారెడ్డి,
Blue colour shirt and photo అంటుంది.
కనుమూరు హరిచంద్రారెడ్డి, ఎంపీటీసీ.